Hi everyone, ఈరోజు మనము Anu's one day one craft and కుకింగ్లో ఉసిరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం కావాల్సినవి 1 కప్పు ఉసిరికాయ ముక్కలు, 1 కప్పు మామిడికాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు మీ స్పైస్ లెవెల్కి తగినంత. నేను ఇక్కడ ఈ పచ్చడి కోసం నేను 7-8 కాయలు తీసుకున్నాను అంతేనండి. ఇప్పుడు నేను ఒక బాండీ తీసుకుని దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, సో ఈ నువ్వుపప్పు, నువ్వులు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు 3 వేసేసుకుని ఇప్పుడు ఇవి లైట్ బ్రౌన్ కలర్లోకి వేగేదాకా వేయించుకుంటాను. సో ఆయిల్లోంచి అన్నీ తీసేసిన తర్వాత ఇందులోకి నేను మ్యాంగోస్, ఉసిరికాయలు, మామిడికాయ ముక్కలు, ఉసిరికాయలు రెండు కలిపి అదే ఆయిల్లో వేయిస్తానండి. కొంచెం ఉప్పు, పసుపు దీనికి యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ ముక్కల్లో నేను ఉప్పు పసుపు రెండు యాడ్ చేశానండి. పసుపు ఒక పావు స్పూన్ యాడ్ చేశాను, ఉప్పు ఒక పావు నుంచి అర స్పూన్ మధ్యలో వేసాను. టేస్ట్కి తగినంత, మీకు స్పైస్ లెవెల్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకుని నేను ఓపెన్గా ఒక 2 మినిట్స్ అటు ఇటు తిప్పుకున్నాను. తిప్పిన తర్వాత ఒక క్లోజ్ చేసి దీన్ని క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను వీటన్నిటిని ఒక 5 నిమిషాలు కుక్ చేసేసుకున్నానండి. కుక్ చేసేసుకుని గ్యాస్ స్టవ్ కట్టేసుకున్నాను. ఇది కుక్ అయింది అని తెలియడంటే మీరు జస్ట్ ఇలా ఏదైనా ఒక ముక్కను ప్రెస్ చేయగానే ఇలా ఈజీగా దిగిపోయి హాఫ్కి బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు మన ముక్కలు చల్లారిన వెంటనే ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం ముందర వేయించి పెట్టుకున్న నువ్వుపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు అండ్ ఈ ముక్కలు అన్నీ కలిపి నేను ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకున్న పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. దానికోసం నేను 5 స్పూన్స్ ఆయిల్ తీసుకుని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, ఒక చిటికెడు ఇంగువ ఇవన్నీ వేసుకుని వేగేదాకా వేయించుకుంటున్నాను. అన్నీ వేగిన తర్వాత తిరగమూతను తీసుకెళ్ళి మన పచ్చట్లో కలుపుకుని తిప్పేసుకుందామండి. చూసారు కదండి, మన మామిడికాయ ఉసిరికాయ కలిపి చేసుకున్న పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా మంచిదండి. వారానికి ఒక్కసారైనా చేసుకుంటే పిల్లలకి IMMUNITY బాగా డెవలప్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.